రామసహాయం రఘురామిరెడ్డి గారు వారిని అభ్యర్థిగా ఎన్నుకునే ముందు అన్ని విధాలుగా ఆచితూచి ఆలోచించి ఈ నిర్ణయానికి శ్రీమతి సోనియా గాంధీ గారు, ఖర్గే గారు వచ్చారు. ఎందుకంటే వారి కుటుంబ సభ్యులు, వారి తండ్రి వర్యులు వాళ్ళందరూ కూడా, మన అందరం కూడా సెంటు భూమి మనకు వస్తుందంటే గవర్నమెంట్ నుంచి తీసుకుంటాం. వందలాది ఎకరాలు వాళ్ళు కేటాయించి ప్రజలకి దానం చేసిన వాస్తవాలు అందరికీ తెలుసు. గ్రామాల్లో కరువులో భోజనం లేకపోతే ధాన్యం పంపించిన రోజులు కూడా అందరికీ గుర్తే. వాళ్ళ గృహాలు, వాళ్ళ ఇండ్లు కూడా వాళ్ళ గవర్నమెంట్ ఆఫీసులకి దానం చేసిన వాస్తవాలు మనకు తెలుసు. గతంలో సురేందర్ రెడ్డి గారు ఎంపీగా, ఎమ్మెల్యేగా అనుభవం ఉన్న వ్యక్తి. రఘురామిరెడ్డి గారు వారి ఎన్నికలన్నీ కూడా వారే నడిపేవారు. అన్ని విధాలుగా అర్హతుడే కాబట్టి వారిని మనకి అవకాశం మనకు కలిగించారు. ఇదేదో ఎన్నికల్లో ఆయన గెలిచేసి ఆయనకేదో వచ్చేస్తుంది, ఒరిగి పడుతుంది అని కాదు. ఆయనకి మనము మంచి వ్యక్తిని మనం కాపాడుకున్న వాళ్ళం అయ్యేదే కాక మన భవిష్యత్తుకు మనం ఓటేసుకోబోతున్నాం. మీకందరికీ తెలుసు, జిల్లాలో గతంలో రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ లేకపోయినా కూడా ఈ జిల్లాకి పద్నాలుగు వంద పద్నాలుగు రైల్వే ఓవర్ బ్రిడ్జిలు, అండర్ బ్రిడ్జిలు కేటాయించడం జరిగింది. కేంద్ర విద్యాలయం, స్కూల్కి వెళ్ళే రోడ్డు, ప్లే గ్రౌండ్, అదేవిధంగా పాలేరులో మనము రీసెర్చ్ స్టేషన్ మత్స్యకారులకి, ఇవాళ పాలేరులో బంగారు తీగ, కొరమేను, రొయ్య అంటే మన సీడ్ మనం తయారు చేసుకునే ఇది మనం పొందాము. కేంద్ర నిధులు తీసుకురాగలిగా కాబట్టి. వైరాలో రైతులకి టీచింగ్ సెంటర్, ఇవాళ మన రా జిల్లాలో ఆయిల్ పామ్, మామిడి, మిర్చి, ప్యాడీ ఈ ముఖ్య పంటలకి యావత్ భారతదేశంలో స్థాపించిన మన వివిధ సంస్థలు వాటికి మనము లింకప్ చేసుకొని ఫార్వర్డ్ లింకేజెస్లో మనం మన అగ్రికల్చర్ సిస్టమ్ మనం చేసుకోగలుగుతున్నాం. మునుకుల గ్రామంలో నాన్ పెస్టిసైడ్ ఫార్మింగ్ ఏర్పాటు చేసి వేలాది ఎకరాలు ఇప్పుడు స్వచ్ఛందంగా రైతాంగం ముందుకొచ్చి మనకి కేటాయిస్తున్నారు. దస్తకార్ అనే ఎన్జిఓతో ఫార్వర్డ్ లింకేజెస్ ఏర్పాటు చేశాం. ఇంకా నేను చెప్తా పోవాలంటే బోల్డ్ అన్ని పనులు చేశాం కాబట్టి అధికారంతో, ధీమాతో, హక్కుతో మీ ఇంటి ఆడబిడ్డగా నేను ఇవాళ మిమ్మల్ని అడుగుతున్నాను.
రాజ్యసభలో నేనున్నాను, లోకసభలో నాకు తమ్ముడు రఘురామ్ రెడ్డి గారు రాగలిగితే వస్తారు, గెలుపు తథ్యం, మెజారిటీ ఎంత అనేది సవాలు. వారు కూడా ఉంటే జిల్లాలో ముగ్గురు మంత్రులు, అదేవిధంగా చైర్మన్లు, ఈ పోస్టులన్నీ ఉన్నాయి కాబట్టి ఖమ్మం జిల్లా ప్రత్యేకంగా అభివృద్ధి పొందడానికి మనం పునాది వేసుకుంటాం. కేంద్రంలో వాతావరణం మారిపోయింది. ఒక దేశ ప్రధానమంత్రి నిలబడి ముస్లిమ్స్కి హిందూ హైందవ స్త్రీ మంగళసూత్రాలు ఈ చాలా శోచనీయం. రాజ్యాంగం చదవలేని వాడు, చదువు లేక లేకుండా ఉండేవాడు వచ్చి మనకి సోది చెప్తా ఉన్నాడు. కలియుగం అంటే ఇదే. మనం ఏదో పాపాలు పుణ్యాలు దేవాలయాల చుట్టూ తిరిగేది కాదు. కలియుగం అంటే కర్మ. భారతదేశానికి ఇటువంటి పరిపాలన ప్రభుత్వం ఏర్పడి ఇంత నిర్మోహమాటంగా నికృష్టంగా వాళ్ళు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు, కులాలు మతాలు విభేదాలు చెప్పి చాలా శోచనీయం. ఇప్పుడు కానీ మనం జాగ్రత్త పడకపోతే ఈ రాజ్యాంగం కూడా మార్చేస్తారు. పేర్లు మార్చేది మహాసరదా బీజేపీకి. ఊరికి ఒక పేరు, మనిషికి ఒక పేరు మార్చేస్తూ ఉంటారు. మనం జాగ్రత్త పడాలి. ఇవాళ జిల్లా పరపై మనం మాట్లాడుకుంటే అనుబంధ సంస్థలన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఇక్కడ మనకి ఎడ్యుకేషన్, అగ్రికల్చర్, ఇండస్ట్రీ అన్ని విధాలుగా మనం ఏర్పాట్లు చేసుకున్న పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఇక్కడ ఉన్నాయి. మణుగూరులో మీకు తెలిసిన heavy water plant, heavy water plant లో ఆ రోజుల్లో వాళ్ళు సిపిఎం కార్యకర్తని తొలగిస్తే గొడవపడి కేంద్రం వరకు వెళ్ళి ఆయన్ని మళ్ళీ ఏర్పాటు చేసి ఆయన ఉద్యోగం ఆయనకి ఇప్పించే పార్టీ ఏదన్నా కాదు. ఇవాళ మన అదృష్టానికి కమ్యూనిస్ట్ పార్టీలు మనతో పాటు కలిసి ఉన్నాయి. ఒక మంచి వ్యక్తి, సౌమ్యులు, ఎంతో కష్టపడి ఆయనకి ఇక్కడే ఇల్లుంది, నాకు లేదు ఇల్లు, ఆయనకుంది. ఎన్ని సంవత్సరాల్లో నేను సంపాదించుకోలేకపోయాను, ఏం పర్వాలేదు, మీ ఇల్లు నా ఇల్లే అనుకోని నేను ఉన్నాను. ఈ జిల్లా ఆడబిడ్డ నాకు మీ అందరి ఇళ్ళు ఉన్నాయి కాబట్టి మీరు వారిని గెలిపించుకొని పదమూడో తేదీ నాయన కేవలం మనం ఏదో కాళ్ళు తీసుకుంటూ వెళ్ళి ఓటేసుకుంటే కాదు, మన ఇంట్లో వాళ్ళని, పక్కింటి వాళ్ళని, మన దగ్గర పనిచేసే వాళ్ళని అందరినీ మూకుమ్మడిగా తీసుకెళ్ళి ఓ ఓటు వేయించుకునే బాధ్యత మనకు. ఆ అర క్షణంలో ఐదేళ్లు భగవంతుడిచ్చిన ఐదేళ్లు ఆయుస్సు ఒకళ్ళ అరిచేతిలో పెట్టబోతున్నాం. ఈ బటన్ నొక్కినప్పుడు మూడో స్థానంలో ఉంది మన పేరు. ఆ బటన్ నొక్కినప్పుడు సౌండ్ వినండి, ఆ సౌండ్ వచ్చిందా లేదా అనేది మీరు వినాలి. ఊరికే అట్లా కొట్టేసి అట్లా వెళ్ళిపోతే దండుగులందరూ వాళ్ళకి ఎట్లా తెలుసు, ఎట్లా మోసం చేయాలో తెలుసు. రాములు వారినే వాళ్ళు బ్యాలెట్ బాక్స్ లో చేసిన బీజేపీ, ఇంకా బీఆర్ఎస్ అంటే పాపం ఎప్పుడన్నా వాళ్ళకి ఒక సంతాప సభ పెట్టుకుందాము ఎన్నికల తర్వాత, ఎందుకంటే కథము రోజుకు ఒక జోషం ఏదో చెప్తా ఉంటాడు పాపం కేసీఆర్, కేటీఆర్. కేటీఆర్ అంటే ఆటో ఎక్కి ఫోటోలు దిగుతున్నాడు అంటే మరి నిజమే, మరి బండి పోయింది కదా, కారు ఏమో పంచర్ అయ్యి ఆడో వర్క్ షాప్లో పడింది కాబట్టి ఆయన ఆటో ఎక్కడు, ఇంకేం చేస్తాడు, ఇంకా ఎక్కరని ఆటో. కానీ ఇప్పుడు రోజుకొకసారి నిద్రలేసి కృష్ణారామ అనుకునే బదులు కాంగ్రెస్ పోతుంది, బీజేపీకి వెళ్ళిపోతుంది, ఏంటి జోష్యం? ఆయనకి ఎవడి జాతకం చదువుతాడో నాకు తెలీదు. సెక్రటేరియట్ వాస్తు బాలేదని పడగొట్టాడు. Thanks brother. ఆ జ్యోతిష్కుడు ఎవడో మనం తెలుసుకోవాలి, ఎందుకంటే మనకు మంచి బిల్డింగ్ ఇచ్చారు, కొత్త సెక్రటేరియట్ కట్టించి కాంగ్రెస్కి కేటాయించారు. ఈ విధంగా ఆయన రోజుకొక జోష్యం నిద్రలేసి ఏదో మాట్లాడుతూ ఉంటాడు. కేసీఆర్ ఏం మాట్లాడినా క్షమించాలి, ఎందుకంటే మతి స్థిమితం పోయి మూలపడిన వాళ్ళకి ఇట్లనే ఉంటుంది. రోజుకొకటి అన్న మాటల పైన జిఎస్టీ లేదా, ఇండస్ట్రీ పెంచుకోవాలి. మీరందరూ వ్యాపార వర్గానికి సంబంధించిన వాళ్ళు సురక్షంగా ఉండాలి. ఈడీ రేట్లు, ఈ లైసెన్స్లు ఇవన్నీ మీరు జాగ్రత్తగా మీరు చేసుకోవాలంటే you need a stable progressive minded government. రాష్ట్రంలో మనకు ఆ ప్రభుత్వం ఉంది. కేంద్రంలో అతి త్వరలో మీరు చూస్తూ ప్రజాస్వామ్యం ఎంత గొప్పదనేది ఆ రోజు మీకు అర్థమవుతుంది. ఇప్పటికే ఓడిపోతున్నామని మోదీ గారు పిచ్చి పిచ్చిగా మదించిన ఏనుగుగా ఏదేదో మాట్లాడేసి తొక్కి పారేస్తున్నారు. విదేశీల నుంచి నాకు ఫోన్లు వచ్చాయి. ముస్లిం సోదరులందరూ అక్కడ బతికే వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి, హిందువులు ఎవరైతే మిడిల్ ఈస్ట్లో కష్టపడి సంపాదించి వాళ్ళందరూ ఫోన్లు చేశారు, ఏంటి madam, what is this, why is our prime minister talking like this, it's a shameful act. ఇన్ని భూములు కేటాయించి అంత అద్భుతమైన గుడి కట్టించి ఆ దేశం నాయకులందరూ వాళ్ళ ప్రధానులందరూ కూడా గౌరవించి ప్రధానమంత్రిని పిలిస్తే, భారతదేశం ప్రధానమంత్రిని పిలిచి సకల మర్యాదలు చేసి ఆయనకు అన్ని చూపిస్తే, ఇవాళ వారు అట్లా సాహిబుల గురించి, ముస్లిమ్స్ గురించి భారతదేశంలో అట్లా మాట్లాడితే ఏంటి? నరేంద్ర మోదీ గారు is not prime minister for Muslims of Indiana? ఏమనుకోవాలో మేము? మేము సిగ్గుతో ఇక్కడ తలొంచుకుంటున్నాము. మేము హిందువులుగా చాలా క్షేమంగా బతుకుతున్నాం ఇతర ముస్లిం దేశాల్లో. వాళ్ళు మాకు చూపించిన ఓర్పు, సహనం మేము చాలా మెచ్చుకుంటున్నాం. మనం ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నామని బాబు భయ ఆందోళనతో వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఖమ్మం జిల్లాలో రైల్వే మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నుంచి గార్ల వరకు all railway stations and platforms renovate చేసాం. అప్పుడు కేంద్ర మంత్రిని ఇక్కడ పిలిపించి we have made this model railway station, railway over bridges, under bridges, industry, ఈ విధంగా మనం అన్ని ఏర్పాట్లు చేసుకోగలిగాం. You want a stable situation, you want a steady governance. ముగ్గురు మంత్రులు ఇక్కడ ఉండి రాజ్యసభలో నేనుండి లోకసభలో రామస్వామి రఘురామ్ రెడ్డి గారు ఉంటే the chain of command will be complete. అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు మేము ఇద్దరం వెళ్ళి పోరాడి అక్కడ బల్లగుద్ది డిమాండ్ చేసి మనకు రావాల్సిన నిధులు మనం తెచ్చుకోగలుగుతాం, జిల్లాకే కాదు రాష్ట్రానికి కూడా. ఒక లోక్సభ సీటు మనము గెలిపించుకోగలిగితే కేంద్రంలో పరిపాలన ప్రభుత్వం కదిలించే పీఠం అది అనేది గ్రహించాలి. మీ అమూల్యమైన ఓటు పదమూడవ తేదీన హస్తం గుర్తుకే వేయాలని చెప్పి నేను మీతో విజ్ఞప్తి చేస్తూ, మీరు వేసి ఏపించాలి. మీరందరూ అభ్యర్థులుగానే ప్రవర్తించాలి. మీ భవిష్యత్తు కోసం ఓటు. నిరుద్యోగ సంఖ్య తరిగిపోవాలంటే ఈ అమూల్యమైన ఓటు. మన సంస్థలన్నీ బాగుపడాలంటే మనం ఇచ్చుకునే విలువైన ఓటు కాంగ్రెస్కి మీరు కేటా సమ సమాజ నిర్మాణం అని మనం అర్థం చేసుకోగలిగితే మన విలువైన ఓటు హస్తం గుర్తుకు ఓటేసుకొని దిగ్విజయంగా అభ్యర్థి గారిని గెలిపిస్తారని రామసహాయం రఘురామిరెడ్డి గారు సౌమ్యులు, ఆయన చక్కగా మాట్లాడగలుగుతారు, ఎంతో సేవ భావంతో ఉన్న వ్యక్తి. మన కుటుంబంలోనే ఉంది. అన్ని వేల ఎకరాలు వాళ్ళు దానం చేశారు, ఆ రోజు నుంచి చేశారు. ఇవాళ ఆయన టికెట్ వస్తుందని చేయలేదు కదా, ఎప్పటి నుంచో చేసిన దాన ధర్మాలు వాళ్ళు చేస్తున్నారు అంటే వాళ్ళ మనోభావాలు ఏమిటో మనం అర్థం చేసుకోవాలి. ఒక మంచి మనిషిని నిలబెట్టుకున్న వాళ్ళని మనము అని చెప్పి మనం మనకు నిరూపించుకునే విధానాలు ఇవి. మీ అమూల్యమైన ఓటు ఒక్కసారి చెప్పండి, మన గుర్తు ఏ గుర్తు? మన గుర్తు ఏ గుర్తు? మన గుర్తు ఏ గుర్తు? హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఇప్పుడే మోదీ గారికి అర్థమైపోయింది, ముందు మూడు విడతల్లో బీజేపీ డౌన్. శ్రీరాములు వారు క్షమించలేదు. విగ్రహ ప్రతిష్ఠ చేసిన ప్రధానిగా హక్కు లేకపోయినా చేసి ఇవాళ తలంబ్రాలు పంచుతున్నారు ఆడ కళ్యాణం జరగకముందే. అసలు శ్రీరాములు వారు మనకు భద్రాచలంలో ఉన్నారు. కేసీఆర్ ఏమనేవాడు, రాముడు వాళ్ళు ఎప్పుడైనా సుఖపడ్డారా? అందుకని వస్త్రాలు ఇచ్చేదానికి వచ్చేవాడు కాదు, మనవాడిని పంపించేవాడు. బండి పంచర్, ఇప్పుడు కమలం పంచర్. ఇప్పుడు చూసుకోండి, శ్రీరాములు వారు రామ సహాయం రఘురామిరెడ్డి అనే వారిని ఆశీర్వదించి ఆయన పేరులోనే వాళ్ళు అక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారు.
కొన్ని విషయాలు చర్చించుకుందాం. టిఆర్ఎస్ ప్రభుత్వం అయినది మూడు వేల ఆరు వందల యాభై రోజులు పరిపాలించిందన్నమాట.
కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం నూట నలభై రోజులే పరిపాలన జరిపారన్నమాట. అందులో డిసెంబర్ నెల మొత్తం గవర్నమెంట్ ఫార్మేషన్లో వెళ్ళిపోయింది అనమాట. అంటే ఇరవై ఇరవై ఐదు రోజులు దాంట్లో వెళ్ళిపోయింది. మరి ఈ ఎలక్షన్ కోడ్ రాగానే దీంట్లో ఒక నలభై ఐదు రోజులు వెళ్ళిపోయింది అనమాట. అంటే లెక్క చేయాలంటే కేవలం అరవై డెబ్బై రోజులే కాంగ్రెస్ పరిపాలించిందన్నమాట. అంటే చిన్న పాప ఇప్పుడే పుట్టిందనమాట. మరి కేసీఆర్ గారు అప్పుడే తొందరపాటున మన ఖమ్మం జిల్లా తిరుగుతూ తిరుగుతూ నీళ్లు లేవు, కరెంటు లేదు, రైతు బంధు గురించి కూడా మాట్లాడాడు. అంటే మీకు చెప్పదలుచుకున్నాను, వర్షాలు జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో వర్షాలు పడతాయి అన్నమాట. మరి అప్పుడు వారే ఉన్నారుగా, నీళ్ళని కాపాడుకోలేకపోయినారు. ఎక్సెస్ వాటర్ గోదావరికి వదిలిపెట్టారన్నమాట. మిగతా నీళ్లు మీకు అన్ని అన్ని తెలిసిన, మీకు అందరికీ తెలిసిన విషయమే, నవంబర్లో ఆంధ్ర వైపు నీళ్లు ఇచ్చివేశారు. అదేవిధంగా కరెంట్ అయితే పోలేదు ఇప్పటికీ. రైతు బంధు మాట్లాడుతున్నాడు. అరవై ఐదు లక్షల రైతులకు రైతు బంధు పుట్టింది నిన్న రాత్ర. మిగతా నాలుగు లక్షల వ్యక్తులకు రైతులకు ఆల్రెడీ పుట్టింది. అన్ని అబద్ధాలు, ఈ పెద్ద మనిషి చెప్పేది అన్ని అబద్ధాలు. మొన్న ఖమ్మం పట్నం వచ్చి మాట్లాడుతూ అందరితో అన్నారు, నామా నాగేశ్వరరావుని గెలిపియండి, గెలిపిస్తే కేంద్రంలో మంత్రి చేస్తాడట. మరి నాకైతే అర్థం కాలేదు, మీకైతే మీకేమైనా అర్థమైతే మీరే చెప్పాలి నాకు. మరి బీఆర్ఎస్ బీటీమా బీజేపీకి అని ఇద్దరు కలిసి ఉన్నారా? నేను అన్ని విషయాలు మీ అందరికీ తెలుసు, అందుకొరకు దాని గురించి ఎక్కువ చర్చ అవసరం లేదు బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి. అదేవిధంగా బీజేపీ గురించి కొంచెం మాట్లాడదామంటే వారు కూడా ఎన్నో గ్యారంటీలు ఇచ్చారన్నమాట. మన మోడీ మోడీ గారు అప్పుడు వచ్చినప్పుడు గ్యాస్ సిలిండర్ నాలుగు వందల రూపాయలు ఉండేది, అది దాన్ని తక్కువ చేసి యాభై శాతం తక్కువ చేసి రెండు వందల రూపాయలు చేస్తా అన్నాడు. అది పదకొండు వందల రూపాయలు ఉంది ఇప్పుడు. పెట్రోల్, మీరు అందరు పోసుకునే పెట్రోల్ డీజిల్ అరవై ఐదు డెబ్బై రూపాయలు ఉండేది, అంటే అది నూట పది రూపాయలకి వెళ్ళిపోయింది. అంటే ఇందులో ఒక చిన్న విషయం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు క్రూడ్ ఆయిల్ ఏదైతే ఉత్పత్తి అవుతుందో పెట్రోలియం, అది ఆ రోజులలో వంద రూపాయలు ఉండేది, వంద డాలర్లు ఉండేది. వంద డాలర్లు ఉన్నప్పుడు మన దగ్గర పెట్రోల్ డెబ్బై రూపాయలు ఉండేది. ఇవాళ కేవలం ఎనభై డాలర్లు ఉంది. ఇప్పుడు ఎనభై డాలర్లు ఉన్నా అది నూట పది రూపాయలకి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా కొత్తగా స్టార్ట్ చేశాడనమాట.
శ్రీరాముల వారు శ్రీరాముల వారు మరి శ్రీరాముల వారు మనకు కూడా ఉన్నారు, మనం కూడా పూజిస్తామన్నమాట. అది వారు చాలా పెద్ద తప్పు చేస్తున్నారని నేను భావిస్తున్నాను నేను. అదేవిధంగా రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఆ ఉద్యోగాలు పోయినాయి, కోటి ఉద్యోగాలు తీసేశారు. ఉన్న గవర్నమెంట్ సంస్థలు, పెద్ద సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలన్నీ అమ్మేశారన్నమాట అదానీలకు, రిలయన్స్లకు. ఇప్పుడు ఇండియన్ ఎయిర్లైన్సే చూడండి, ఇంత పెద్ద సంస్థ, లక్షలాది మంది ఆడ ఉద్యోగస్తులు ఉండేది, అది ఓవర్ నైట్ గా ప్రైవేటైజ్ చేసి అమ్మివేశారు టాటాస్కి, ఉద్యోగాలు పోయినాయి. అదేవిధంగా ఎయిర్పోర్ట్లు కూడా తీసేసి అదానీలకు అమ్మేస్తున్నారన్నమాట. ప్రత్యేకంగా చెప్పాలంటే డెమోక్రసీ, సెక్యులరిజం అనేది వెళ్ళిపోయింది. ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ శక్తిమైనంత యంత్రాంగాలు వాడుతున్నారు. బయటికి మాట్లాడి మోడీ చెడ్డవారు అంటే వారి మీద ఈ యంత్రాంగం వాడటం అన్నమాట. అందుకొరకే దయచేసి దేశాన్ని రక్షి రక్షించండి, కాంగ్రెస్ చేతి గుర్తుకు వేసి పైకి తీసుకురండి. మంత్రివర్యులు ఉన్నారన్నమాట. అంటే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, కానీ మీ దగ్గర ఉన్న పోర్ట్ఫోలియోస్ ఏమంటే ఉప ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ అంటే డబ్బుల విషయం, అదేవిధంగా పెద్దలు మంత్రివర్యులు తుమ్మల, తుమ్మల గారికి ఏముంది అగ్రికల్చర్, అది కూడా మొత్తం పబ్లిక్ తోని రైతులతో సంబంధించిదే, టెక్స్టైల్ కూడా ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో. అదేవిధంగా మీ సీనన్నకి, మరి సీనన్నకి రెవెన్యూ ఉంది, ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రివర్యులు కూడా, ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్. రేణుకమ్మ గారిని ఆల్రెడీ రాజ్యసభకు పంపాము మనం. వారితో పాటు నాకు ఒక అవకాశం ఇవ్వండి, మేము రేణుకమ్మ దగ్గర చాలా నేర్చేది ఉంది, చాలా అగ్రెసివ్ నాయకురాలు అనమాట. వారి దగ్గర కొన్ని క్లాసెస్ తీసుకుంటారు, ఎట్లా కొట్టాలి, ఎందుకంటే అంటే ఢిల్లీలో కొట్లాడాలంటే డెఫినెట్గా అమ్మగారి దగ్గర కొన్ని.
రేపు పదమూడవ తారీఖు నాడు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని అన్ని పక్షాల వాళ్ళు, వామపక్షాలే కాదు అన్ని పక్షాల వాళ్ళు సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి రఘురామరెడ్డి గారు. దానికి కారణం కూడా మిత్రులు ఎన్వి గారు ఇంతకుముందు మీకు చెప్పారు. వాళ్ళ కుటుంబ నేపథ్యం, వారికి ఉన్నటువంటి రాజకీయ ప్రస్థానం మీకు తెలియదు కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పౌర సమితిలో ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఇంకా నాలుగు రోజులు కార్యక్రమం, ప్రచార కార్యక్రమం ఉంది. ఐదు రోజులలో మనం పోలింగ్కి వెళ్ళేటువంటి కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఏం ఓట్లేసి గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. నేపథ్యం ఏంటి, వాళ్ళ రాజకీయ నేపథ్యం ఏంటి అందరికీ తెలిసిన వాళ్ళే. వాళ్ళ నాన్నగారు నాలుగు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా ఉండి చేరువలోనే మరి వాళ్ళ తాతలు తండ్రులు ఉండి ఆయన ఈ ఈ జిల్లా ఆడబిడ్డనే పెళ్లి చేసుకుని అత్తగారిల్లు కూడా పిండిపోలు ఉన్నటువంటి వ్యక్తులు. అందుకని లోకల్ నాన్ లోకల్ కాకుండా దేశ రాజకీయాలు కూడా ఏం జరుగుతూ ఉన్నాయి, ఇలా మోడీ ప్రభుత్వంలో మరి ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిపోయేటువంటి పరిస్థితులు. ఇలా మతాల పేరు మీద, కులాల పేరు మీద, దేవుళ్ళ పేరు మీద ఇలా రాజకీయాలు జరుగుతా ఉన్నాయి. భారత రాజ్యాంగాన్ని కూడా పెనుముప్పుతున్నటువంటి, మాకు మెజార్టీ ఇవ్వండి, అవసరమైతే భారత రాజ్యాంగాన్ని కూడా మార్చేటువంటి కుట్రలు జరుగుతా ఉన్నాయి. ఇలా అలాంటి పరిస్థితులలో మరి ఏదైతే మరి ఈ దేశంలో సెక్యులరిజానికి పెట్టని పెట్టిన పేరు కాంగ్రెస్ పార్టీ. దానికి అందుకే ఇండియా కూటమిలో సుమారుగా పదిహేడు పార్టీలు ఇవాళ వామపక్షాలతో పాటు పదిహేను పార్టీలు సపోర్ట్ చేస్తూ మోడీ గారిని గద్దెదించాలనేటువంటి కార్యక్రమం జరుగుతా ఉంది. అందుకని దీంట్లో మీరు అందరూ భాగస్వాములై మరి జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మీరు కూడా మీ వంతుగా పౌర సమితి తరఫున మా పులిపాటి గారు మీరందరూ కూడా రాజకీయాలకు అతీతంగానే రఘురామారెడ్డి గారికి మద్దతు ఇచ్చినట్టే ఈ ఐదు రోజులు కూడా మీరు మీకున్నటువంటి సంబంధాలతో అందరికీ ప్రచారం చేసి పెద్ద ఎత్తున రఘురామరెడ్డి గారికి హస్తం గుర్తుకి ఓటేసి గెలిపించాల్సిందిగా.
నిజంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ చూస్తే, ఎందుకంటే మన రఘురామరెడ్డి గారికి కొంత తెలియాల్సి ఉంది. మేమంతా మాజీ మంత్రి గారి బాధితులు, ఎక్కువ మంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు బహుశా నైంటీ పర్సెంట్ ఆశ్చర్యం లేదు. ప్రస్తుత మంత్రి గారికి ఆప్తులు, పొంగులేటి గారికి మరింత ఆప్తులు. ఎందుకు చెప్తున్నానంటే, మీ పక్కన కూర్చున్న పౌర సమితి అధ్యక్షుడు పులిపాటి ప్రసాద్ చిన్నప్పటి నుంచి బాలసాని లక్ష్మణ గారు, తుమ్మల నాయక్ సారు, స్వర్ణకుమారి, మేము అందరం కలిసి రాజకీయాల్లో విద్యార్థి దశ నుంచి కలిసి పనిచేసి ప్రయాణం చేస్తా ఉన్నాం, ఎవరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా. చివరిలో ఆయన ఏదో స్నేహితుడిగా, చిన్ననాటి స్నేహితుడిగా కొంచెం దారి తప్పి మాజీ మంత్రి గారితో ప్రయాణం చేశాడు. అక్కడే మాకు కొంచెం దూరం అయ్యాడు. కానీ ఆయన కనీసం మాజీ మంత్రి బాల్య స్నేహితుడైనటువంటి పులిపాటి ప్రసాద్ అన్న హక్కులు చేర్చుకొని దగ్గర ఉంచుకున్నాడే అనుకున్నాడు. కానీ చివరికి ఆయన కూడా బయటకు నెట్టేసాడు. పులిపాటి రాజకీయాల్లో ఖమ్మం పౌర సమితి అధ్యక్షుడిగా రకరకాల బాధ్యతల్లో ఉండి ఖమ్మం టౌన్లో ఒక పులిలాగా బతికినాడు. అజయ్ చెంతను చేరి, బాల్య స్నేహితుడి అజయ్ చెంతను చేరితే పిల్లిని చేశాడు. ఆయన సుడా డైరెక్టర్గా ఎంపిక ఎంపిక చేశారు, మీకు గుర్తుంది అందరికీ. సుడా డైరెక్టర్ రాష్ట్ర స్థాయిలో పనిచేసినటువంటి పులిపాటి ప్రసాద్ని బాల్యమిత్రుడిగా అదే ఊరి అనుకున్నటువంటి సంబంధాలతో ఆయన ఆయన పక్కన చేరితే ఆయన.
ఒక బ్రోకర్ని సుడా చైర్మన్ చేసి ఈయన్ని సుడా డైరెక్టర్ చేశాడు. అక్కడ ఆయన జరిగిన అవమానాన్ని మింగలేక కక్కలేక ఇన్ని రోజులు ఆపుకొని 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 అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళతో ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా బయటకు వచ్చి నిజాలు చెప్పలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడ్డాడు. ఇప్పుడు బయటకు వచ్చినందుకు మిత్రుడిగా చాలా సంతోషిస్తా ఉన్నాను. ఎందుకంటే మనిషి జన్మ ఒక్కసారి ఉంటుంది, తర్వాత పుడతామో లేదో, ఆ స్వర్గం నరకం ఇవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు. కానీ ఉన్నంత వరకు మనం నిజాయితీగా ఉన్నప్పుడు ఎవరికి తలవంచాల్సినటువంటి అవసరం లేదు, ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఎవరి పంచన చేరాల్సినటువంటి అవసరం లేదు. అందుకని ఎవరైనా కూడా రేపు ఎవరు ఎన్ని ఎదవ పనులు చేస్తే వాళ్ళ వెంబడి మనం తాబేదారులుగా తిరగాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ నిజాయితీ కలిగినటువంటి నిజంగా మన ఖమ్మం జిల్లా అదృష్టం ఈ ఈ అజయ్ గారి పుణ్యాన్ని ఇవాళ మన జిల్లాకి ఎప్పుడూ లేని విధంగా ముగ్గురు మంత్రులు వచ్చారు. ముగ్గురు మంత్రులు, ముగ్గురు ముగ్గురే ముగ్గురు ముగ్గురే సీఎం కంటే కూడా ఎక్కువ అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, ప్రజా దక్షత కలిగినటువంటి వాళ్ళు, అన్ని రంగాల్లో మంచి ఆరితేరినటువంటి ముగ్గురు మంత్రులు మన ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. అది మనందరి అదృష్టం. ఖమ్మం జిల్లాని మరింత అభివృద్ధి చేయడానికి అవకాశం కలిగింది రేవంత్ రెడ్డి గారి ద్వారా. అదేవిధంగా ఇవాళ మన పార్లమెంట్ అభ్యర్థి కూడా మరి పేరులోనే ఉంది, రామ సహాయం. వాళ్ళ కుటుంబం సురేందర్ రెడ్డి గారు తెలుసు. నేను ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మేమందరం హంటింగ్ కూడా పోయాం, నేను రఘునాథ్ రెడ్డి గారు. అంటే కొంతమంది అంటున్నారు నాన్ లోకల్ అని. ఆయన నాన్ లోకల్ ఏందని, ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు, ఇక్కడ వ్యాపారాలు ఉన్నాయి, ఇక్కడ సొంత ఇల్లు ఉన్నాయి. మరి ఆయన్ని కొంతమంది తెలిసి తెలియక నాన్ లోకల్ ప్రచారం చేస్తున్నారు. ఆయన నాన్ లోకల్ కాదు, పక్కా కాంగ్రెస్ వారి, ఇందిరాగాంధీ కుటుంబానికి అతి సన్నిహితంగా ఉన్నటువంటి సురేందర్ రెడ్డి గారి తనయుడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరం కలిసి మరింత మెజార్టీ రావాలి. మొన్న ఖమ్మం నియోజకవర్గంలో ఎంతైతే తుమ్మల నాగేశ్వరరావుకి మెజార్టీ వచ్చిందో దానికి మించి మెజార్టీ తీసుకురావడానికి మనకు సమయం లేదు. నాలుగు
నేను ఎక్కువ చెప్పాల్సిన విషయం ఏం లేదు, అంత ప్రసాదము చెప్పి చెప్పారు. నేను చెప్పదలుచుకుంది ఒకటే మాట, రామసహాయం మన అందరి ఆప్యాయత, ఆదర్శవంతుడు, అందరికీ కావాల్సిన వ్యక్తి రఘురామ్ రెడ్డి గారి గెలుపు ఆల్రెడీ అయిపోయిందని నా భావన. మనందరం కలిసి చేయాల్సింది మెజారిటీ మాత్రమే అని నేను మీ అందరికీ మనవి చేస్తూ అందరం అత్యధిక మెజారిటీతో గెలిపిద్దామని మీ అందరికీ మనస్ఫూర్తిగా.
దీనిలో వివిధ కులాలు, మతాలు, ఇక్కడ బిజినెస్ పీపుల్, అడ్వకేట్స్, డాక్టర్స్ తో కూడుకున్నటువంటి వ్యవస్థ. మేము ఫస్ట్ టైం రాజకీయాలకు అతీతంగా సురేందర్ రెడ్డి గారు ఆ రోజుల్లోనే మేము చిన్నప్పుడే మా వెంకటేశ్వర స్వామి గుడికి వీరి తాతగారు ఆ గుడిని పెద్ద ఎత్తున చేసి ఈ రోజు కూడా ఫస్ట్ వారి పేరు మీద, గోత్రం పేరు మీద పూజ జరుగుతుంది. అదేవిధంగా చివగమ్మ విలేజ్ లో జన్మించి పిండిపోలు అమ్మాయి చేసుకుని లోకల్ అనేది వాళ్ళు పక్కా లోకల్. నేను రఘురామ్ రెడ్డి గారిని ఈ పక్కా లోకల్ కాబట్టి మేము కూడా పక్కా లోకల్ గా మేము సపోర్ట్ చేస్తున్నాం. దీన్ని అన్ని వర్గాల ప్రజలు రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే సీనన్న ఈ ఖమ్మం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఐదు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలుగా ప్రజల యొక్క మన్ననలు పొందారు. అదేవిధంగా రఘురామరెడ్డి గారు కూడా మనకి తెలుసు, కోడళ్ళు ఎంత గొప్ప చెప్తారనేది ఎక్కడ జరగదు. ఆ వారి యొక్క ఇద్దరు కోడళ్ళు నాకు తండ్రి కన్నా ఎక్కువగా చూస్తున్నారనే ఒక గొప్ప పలకరింపు ద్వారా మనకి దగ్గరయ్యారు. వారి యొక్క మనస్తత్వం కూడా పేద ప్రజలకు ఉపయోగపడే విద్యాలయాలకి, అదేవిధంగా దేవాలయాలుగా మార్చి అక్కడ వారి యొక్క గడులు మొత్తం, ఆస్తులు మొత్తం కూడా ఆ యొక్క దేవాలయాలు, స్కూల్స్ నిర్మించడం కోసం ఇచ్చారు. కాబట్టి నేను కూడా విద్యా సంస్థల అధినేతగా వారిని గౌరవించి ఇలా మనం అందరం కూడా ఒకే మాట మీద అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం మన మీద ఉంది.